హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. అది చాలా అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు దీని మీద ఒక వీడియో చేయాలి అని కూడా నాకు అసలు ఐడియా లేదు. అయితే రీసెంట్గా ఒక బాబుకి కోల్డ్ని నెగ్లెక్ట్ చేసినందుకు ఏమైందో ఒక ఆవిడ పెడితే దానికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి అంటే అసలు నేను షాక్ అయ్యా. అమ్మో అసలు అంటే దీని గురించి తెలుసుకోవడానికి ఇంతమంది మదర్స్ చూస్తున్నారా అసలుకి. మరి వర్షిత్తో నేను పడ్డదైతే చాలా ఉందండి. నేను ఎంత సఫర్ అయ్యానో నాకు తెలుసు. వాడికి ఫిఫ్త్ మంత్ ఉన్నప్పటి నుంచి న్యూమోనియా ఉంది. అసలుకి త్రీ టైమ్స్ హాస్పిటలైజ్ అయ్యాము. వర్షిత్కి ఇప్పుడు ఫైవ్ కంప్లీట్ అయ్యేలోపు త్రీ టైమ్స్ మేము ఉన్నాం అనమాట. ఒకసారేమో కోవిడ్ టైంలో బాగా అసలుకి సీవియర్ అయింది. అవన్నీ నేను మీతో క్లియర్గా అసలు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకున్నాను అవన్నీ షేర్ చేసుకోవడానికి వచ్చాను అనమాట. ఇదేనండి వర్షిత్కి టూ బుక్స్, ఒకటి కంప్లీట్ అయిందని చెప్పి ఒకటి అటాచ్ చేశారు. ఇది రెగ్యులర్గా ఓపీ బుక్ అనమాట. అంటే వర్షిత్కి ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా ఇది ఓపీ బుక్. ఇవి వచ్చేసి ఇవి వాడు హాస్పిటలైజ్ అయ్యాడు కదా, అంటే అడ్మిట్ అయ్యాడు కదా, అడ్మిట్ అయినప్పుడు ఇది ఒకటి ఇది ఒకటి అనమాట, టూ టైమ్స్ది. ఫస్ట్ వర్షిత్కి ఎలా స్టార్ట్ అయిందంటే వర్షిత్కి ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను. మార్చిలో వర్షిత్ పుట్టాడు. మార్చి నుండి వాడికి జూన్ జూలై కొంచెం రైనీ సీజన్ రాగానే ముక్కులు కారేదనమాట. అంటే లైట్గా జలుబు చేసేది. నాకు భయం అనిపించి ఖమ్మంలో ప్రదీప్ కుమార్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనమాట, కూర్సన్ ప్రదీప్ కుమార్. ఆయన దగ్గరికి వెళ్తే ఏంటి లేదమ్మా చిన్నపిల్లలు కదా, జస్ట్ వెదర్ చేంజ్ వల్ల కూడా వస్తుంది అని అంటే మేము అప్పుడు లైట్ తీసుకున్నాం అనమాట. ఆయన ఏమన్నాడంటే మీరు ఎక్కడున్నా సరే ఇట్లా నెప్స్ పెట్టుకోవడానికి ఇట్లా మిషన్ తీసుకోండి అని చెప్పి రాసి ఇచ్చారు. అప్పుడు సరే అని తీసుకున్నాం అనమాట. తర్వాత నేను మా ఇంటికి రావడం అంటే మంగళగిరి రావడం, అక్కడ కూడా ఇంకా వాడికి ఇప్పుడు జలుబు ఉండేది. అయితే సాయి ప్రసాద్ హాస్పిటల్ అని తీసుకెళ్తే ఆయన ఇంత లిస్ట్ ఇచ్చేవాడు. ఏ మందు ఏంటో నాకు అసలు ఐడియానే ఉండేది కాదు. సార్ చెప్పండి సార్, ఇది దగ్గుకేది జలుబుకేది ఫీవర్కి ఏదని అప్పుడు తెలియదు కదా, ఇప్పుడు అంటే తెలుసు కానీ పిల్లల స్టార్టింగ్లో నాకేం తెలుస్తుంది చెప్పండి. అప్పుడు తెలియదు అని అడిగితే లేదు దగ్గు వచ్చినా జలుబు వచ్చినా జ్వరం వచ్చినా మీరు రావాలి, వచ్చి చూపించుకోవాలి, మేము ఎన్ని మందులు చెప్పినా ఇవి వాడాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు, క్లారిటీ ఇచ్చేవాళ్ళు కాదు. సరే అని చెప్పేసి విజయవాడలో చిన్నారి హాస్పిటల్ ఉండేది. చిన్నారి హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ గారు అసలు అమ్మో ఆయనకైతే దండం పెట్టొచ్చు, ఆయన మాత్రం జాగ్రత్తగా అమ్మ బాబుకి తరచుగా వస్తుందా, ఎన్ని రోజులకు వస్తుంది, పది రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి రిపీటెడ్గా ఫీవర్ రావడం, జలుబు చేయడం, బాగా పక్కలు ఎగరేయడం లాంటివి చేస్తున్నాడు, అవన్నీ హిస్టరీ తీసుకున్నారనమాట. అవును సార్ ఇదే నా డౌట్ కూడా, నేను అడుగుతుంటే చెప్పట్లేదు అని చెప్పి ఇలా మీ దగ్గరికి వచ్చాను సార్ అంటే, బాబుకి నిమ్ముందమ్మా మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు ఫుడ్ అనేది ఏది కూడా అంటే ఒక వన్ వీక్ పెట్టి చూడండి, ఇది పడట్లేదు అంటే ఇది ఆపేయాలి, అలాగా అన్ని కలిపి మిక్స్డ్గా కూడా చేయొద్దు, మిక్స్డ్ వెజిటబుల్స్ వేసి కిచడీ లాంటివి ఏం చేయొద్దు, ఎందుకంటే దేనివల్ల అది అసలు అంటే ఏ వెజిటబుల్ పడుతుంది ఏ ఫ్రూట్ పడుతుంది అనేది బాబుకి తెలియదు కదా, మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటే పెట్టుకుంటూ చూడాలి, ఏది పెట్టినప్పుడు బాగున్నాడు ఏది పెట్టినప్పుడు తేడా చేస్తుందో తెలుసుకొని వాటిని అవాయిడ్ చేయడం మంచిదని చెప్పి అప్పుడు క్లియర్గా చెప్పారనమాట. సరే అని చెప్పేసి అలా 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 మేము ఆయన ఇచ్చిన మెడిసిన్కి బాబుకి బాగుంది. అయితే లెవెన్ మంత్స్ బాబు టెన్ మంత్స్ బాబుకున్నప్పుడు బాగా అసలు విపరీతంగా దగ్గుతున్నాడు, వామిటింగ్స్, హై ఫీవరు, అసలు నాన్ స్టాప్గా దగ్గుతుంటే భయం వేసి విజయవాడ తీసుకెళ్తే అసలు బాబు కండిషన్ చూసి అర్జెంటుగా మీరు ఎక్స్రే తీయించుకొని రావాలి, అసలు బాబు ఏంటి ఇలా దగ్గుతున్నాడు అని డాక్టర్ గారు చెప్తే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఎక్స్రే తీయించుకుంటే అక్కడ వాడికి లంగ్స్లో ఫ్లమ్ అనేది మొత్తం గడ్డల్లాగా కట్టుకుపోయింది అనమాట. నేను మెడిసిన్ వేస్తూనే ఉన్నా, అది ఉన్నట్టుండి టూ డేస్లో త్రీ డేస్లో అట్లా బాగా సీవియర్ అయిపోయింది. అర్జెంటుగా మీరు ఇప్పుడు ఇక్కడ జాయిన్ అవ్వాలి అని అంటే సరే అని చెప్పేసి మేము జాయిన్ అయిపోయాము. జాయిన్ అయిపోతే త్రీ డేస్లో ఫోర్ డే ఫోర్ డేస్ ఉన్నాం కరెక్ట్గా. న్యూ ఇయర్ రేపు ఉంది అనగా ఈరోజు డిశ్చార్జ్ చేశారు. నేను ఒక ప్రతి ఒక్క ఫోటో నేను మీతో షేర్ చేస్తాను, నేనేం అబద్ధం చెప్పట్లేదు. అసలు టెన్ మంత్స్ ఉంటాయి. చెయ్యి క్యాన్యులా తీసేసరికి ఇంతలా అయింది. సారీ. అట్లా జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఫస్ట్ బర్త్డే అయింది. ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత వెంటనే ఇట్లా టెన్ డేస్కి మళ్ళీ కోవిడ్ ఉందని చెప్పేసి లాక్డౌన్ చేశారు. అయితే ఏప్రిల్ మంత్ రాగానే, అంటే ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయింది, ఏప్రిల్ మంత్ రాగానే మళ్ళీ సీవియర్గా వచ్చిందనమాట. అంటే కేక్స్ అవి కొంచెం కొంచెం తినిపించాం కదా, మళ్ళీ ఈ సీవియర్గా వచ్చేసింది. వస్తే ఇంకా ఇంకా సాయి ప్రసాద్ దగ్గర వేస్ట్, అక్కడ విజయవాడ ఏమో పోనివ్వరు, ఇంకేం చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి మేము చంద్రవతి హాస్పిటల్లో చూపించుకుంటాం కదా, తీసుకెళ్ళి ఆ డాక్టర్ దగ్గర చూపిస్తే కొత్త పేషెంట్ కదా అని చెప్పేసి అంటే అలా అంటే ఎలా అండి, పసిపిల్లలు ఇంకెక్కడికి తీసుకెళ్తాం అని అంటే చూసారనమాట. చూస్తే ఆ డాక్టర్ గారు ఏం కాదమ్మా భయపడద్దు, అడ్మిషన్ అయితే ఉండదు కదా ఇక్కడ, కోవిడ్ టైం సేఫ్ కాదు, పిల్లలకి వచ్చింది ఎంతైతే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో మళ్ళీ అది పెద్దది కావచ్చు, కాబట్టి బయటకు తిప్పొద్దు, జాగ్రత్తగా మెడికేషన్ ఇంట్లోనే యూజ్ చేసుకోండి తగ్గిపోయిందని చెప్పేసి మాకు ధైర్యాన్ని ఇచ్చారనమాట. అట్లా మేము మెడిసిన్ వాడితే ఒక వన్ వీక్లో బాగా కంట్రోల్ అయిపోయింది, బాబు యాక్టివ్గా ఉన్నాడు. కానీ నాకేంటంటే ఫస్ట్ బాబు కదా అంతగా అర్థమయ్యేది కాదు, అంటే ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు అని. బయట ఫుడ్లు అస్సలు పెట్టేదాన్ని కాదు, ఓన్లీ ఫ్రూట్స్ ఇంట్లో చేసినవి పెట్టుకునేదాన్ని. కాకపోతే గ్రేప్స్ అవన్నీ ఇవ్వకూడదంట ఇట్లా, కానీ నాకు తెలియక నేను పెడతా ఉండేదాన్ని. నేను మీకు ఆ ఫొటోస్ చిన్న చిన్న వీడియోస్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న వీడియోస్ నేను అవి షేర్ చేస్తాను. అయితే మాకు ఫస్ట్ ఎప్పుడు రిస్క్ అయింది అని అంటే, ఇదంతా బాగానే ఉంది, బాబు బాగున్నాడు, పెద్ద అవుతున్నాడు, బాగానే ఉంది. వాడికి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు పుట్టింటికలు తీయించాం. నేను మీకు ఆ ఫొటోస్ షేర్ చేస్తాను. ఫంక్షన్ అయిపోయింది, నైట్ వాడికి ఫుల్ హై ఫీవర్తో ఫిట్స్ వచ్చింది. ఇంకా అసలు అది మాత్రం జీవితంలో కోలుకోలేని రోజు అనమాట. అసలు షాక్, మేము మా బాబుకు ఫిట్స్ వస్తాయని మేము నమ్మలేకపోయాం. ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు. మధ్యరాత్రి ఒకటింటికి ఇంకా పరిగెత్తాం అనమాట హాస్పిటల్కి. అయితే అప్పుడు ఆయన ఏమన్నారంటే, హై ఫీవర్ ఉన్నప్పుడు సిక్స్ ఇయర్స్ లోపు పిల్లల వరకు వచ్చి వస్తాయమ్మా, ఈ ఫిట్స్కి మీరు భయపడొద్దు, ఏం కాదు అని చెప్పేసి హై ఫీవర్కి సంబంధించిన మెడిసిన్ మొత్తం ఇచ్చారనమాట. ఐబుజెసిక్, పారాసిటమాల్. పారాసిటమాల్కి హై ఫీవర్ ఉన్నప్పుడు తగ్గదు, ఐబుజెసిక్ మంచిది. అయితే హై ఫీవర్ ఉన్న టూ త్రీ డేస్ వరకు కూడా మా వాడికి ఫ్రీజియం టాబ్లెట్స్ అని ఇచ్చారనమాట. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా సెవెన్ టాబ్లెట్ వాటర్లో కరగదీసిపోయమని చెప్పారు. అలాగే మెడికేషన్ మొత్తం ఎనీ టైం ఉండేదన్నమాట. మా ఇంట్లో ఇప్పటికీ అన్నీ ఉంటాయండి, మెడికల్ షాప్ లాగా ఉంటుంది. ఒక ట్రా ఒక ట్రే మొత్తం అంత నిండిద్ది అనమాట. వర్షిత్కి సంబంధించిన ఎమర్జెన్సీ కిట్ మొత్తం ఉండిద్ది. సో అలాగా తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, నాకు పిల్లలు ఇద్దరు ఉన్నారు, ట్యూబెక్టమీ జరిగింది. ఫైవ్ ఫిఫ్త్ డే నాకు సీజర్స్ అనేవి సారీ సూచర్స్ అనేవి రిమూవ్ చేశారు. అదే కుట్లు ఉంటాయి కదా, కుట్లు ఇప్పదీశారు. అదే రోజు నైట్ మళ్ళీ వర్షిత్కి హై ఫీవర్ ఫిట్స్. మీరు నమ్ముతారో నమ్మరో, అసలు ఫిఫ్త్ డే జస్ట్ సర్జరీ జరిగి, ట్యూబెక్టమీ చిన్న ఆపరేషన్ అంటారు, అది జరిగి ఫిఫ్త్ డే ఇంకా మీరు నమ్మరు, ఆ టైం అది కూడా మిడ్ నైట్ టూ ఓ క్లాక్ ఏమవుతుంది. వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే ఫోర్ డేస్ అనమాట. అది సంక్రాంతి టైం, మళ్ళీ సంక్రాంతి టైం అప్పుడు వెళ్తే ఫోర్ డేస్ అనమాట. ఆ ఫొటోస్ అన్నీ ఎవ్రీథింగ్ షేర్ చేస్తా, ఫొటోస్ అన్నీ, ఓపీ బుక్స్ అవన్నీ. అది కూడా అలాగే జరిగిందనమాట.
అప్పుడు కూడా అంతే బాగా ఇబ్బంది పడ్డాడు. అంటే పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు ఇలా స్కేల్ వేసి ఇక్కడ క్యాన్యులాస్ పెడుతుంటారు. కాకపోతే ఎంతైనా పిల్లలు కదిలిస్తుంటారు, వాళ్ళ నరాలు ఎంత ఉన్నాయండి సన్నగా ఉంటాయి. వీళ్ళు మెడిసిన్ పంపిస్తూ ఉంటారు కదా, ఆ మెడిసిన్ పంపిస్తుంటే ఆ నరాలు తట్టుకోలేక మరి ఇంజక్షన్ పాడైద్దో ఏమైద్దో తెలియదు, చెయ్యి అంతా ఉబ్బిపోయేది. రోజుకొకటిలాగా ఈ చేతికి ఈ చేతికి మారుస్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఇంక ఇవన్నీ మా వల్ల కాదు, మేము తట్టుకోలేమని చెప్పేసి మేము అనుకున్నాం. అనుకొని ఇంకా అసలు ఏదైతే అదైందని చెప్పేసి, అసలు ఏంటండి ఇలా నిమ్ము రావడం ఏంటి, ఇదంతా మా వల్ల కావట్లేదు సార్, పిల్లలకి ఇలా డబ్బులు పోతే పోయినాయి, మా బాబు ఇలా యాంటీబయాటిక్స్ వాడుకుంటే ఇవన్నీ ఏంటి సార్ అంటే, ఇంకా డాక్టర్ గారు సార్ నేను మీకు చెప్తూనే ఉన్నా కదమ్మా, మీరు ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయించుకోవాలి, నిమ్మున్న పిల్లలకి వ్యాక్సిన్ వేయించుకోవాలని చెప్తూనే ఉంటే మీరే నెగ్లెక్ట్ చేశారు, అసలు ఇలా నెగ్లెక్ట్ చేయకూడదు. ఇంకా మీరు ఇది బాబు ఒక కొన్ని రోజుల వరకు వాడు నార్మల్గా ఉంటాడు కదా, ఇప్పుడు డిశ్చార్జ్ అయిన తర్వాత ఒక టెన్ డేస్ వరకు ఆగండి, వాడు ప్రశాంతంగా ఏ మెడిసిన్ లేకుండా ఉంటాడు చూడు, అప్పుడు వచ్చి వ్యాక్సిన్స్ వేయించుకోవాలి. ఈ డబ్బులన్నీ ఇలా వేలకు వేలు వాడి బాడీకి యాంటీబయాటిక్స్ వేస్ట్ చేసే బదులు, వాడి హెల్త్ పాడు చేసే బదులు ఒక వ్యాక్సిన్ వేయించుకుంటే అయిపోయింది కదా అని అరిస్తే ఇంకా మేము ఎట్లయినా సరే వ్యాక్సిన్ వేయించుకోవాలని ఫిక్స్ అయిపోయాం. ఇంకా అలాగే అనుకోని ఇంకా బాబుని అట్లా సంక్రాంతి టైంలో డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు వాడికి మెడికేషన్ అయిపోయింది, ఇప్పుడు బాగున్నాడు అనుకున్నప్పుడు తీసుకెళ్ళి న్యూమోకోకల్ వ్యాక్సిన్ టూ డోస్ వేయించాం అనమాట. ఒక వన్ మంత్ గ్యాప్లో టూ డే టూ డోసులు వేశారనమాట. ఫస్ట్ డోస్ వేసినప్పుడే ఫ్లూ షాట్ కూడా వేయించాం వేరేది. అయితే ఫ్లూ షాట్ అనేది వాడికి ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు కూడా ఎవ్రీ ఇయర్ వేయించుకోవాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఏదైతే అది అయిందని చెప్పి ఫస్ట్ ఒక సిక్స్ థౌసండ్ వరకు అయినాయి ఫ్లూ షాట్ డోస్కి, న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఫస్ట్ డోస్కి. అట్లా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత సెకండ్ డోస్ వేయించుకున్నాను న్యూమోకోకల్ది. ఇంకా అప్పటి నుంచి అసలు దండం పెట్టాలి, మళ్ళీ సంవత్సరం వరకు హాస్పిటల్ మొహం చూడలేదు మేము. అంత హెల్దీగా ఉన్నాడు. మేము అనుకున్నాం పోతే పోయిన డబ్బులు, ప్రశాంతంగా నా కొడుకు ఏ మెడిసిన్ లేకుండా హాయిగా ఉన్నాడు అనుకున్నా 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 అనుకున్నాం. మళ్ళీ అలా కరెక్ట్గా వన్ ఇయర్ తర్వాత స్కూల్కి పంపించాను. స్కూల్కి పంపిస్తే ఆ రోజు ఫీవర్గా ఉందనుకుంటే మేడం వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు, వర్షిత్ ఏంటో డల్గా ఉన్నాడు మేడం ఫీవర్ అంటే నేను ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత బాగా హై ఫీవర్గా ఉంది, పిల్లోడు కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు కానీ కొంచెం హై ఫీవర్గా ఉంది. సరే అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్ గారు అన్నారు, ఏంటమ్మా ఇంత హై ఫీవర్గా వచ్చింది, ఒకసారి ఎందుకైనా మంచిది, మళ్ళీ వేవ్స్ వస్తున్నాయి కదా కోవిడ్ వేవ్స్, ఒకసారి బ్లడ్ టెస్ట్ అది చేయించి, ఏం లేదు చిన్న టెస్ట్, వైట్ సెల్స్ కౌంట్ ఎంత ఉంది అవన్నీ చూస్తారు కదా వాళ్ళు, అవన్నీ చూద్దామని చెప్పేసి చేశారనమాట. సడన్గా చూస్తే అమ్మో ఇదేంటమ్మా ట్వంటీ టూ థౌసండ్ వరకు ఉన్నాయి అని అన్నారు. ఇంకా షాక్ అసలు, అదేం సరే ఏమైనా ప్రాబ్లం అంటే ఏం లేదు, ఒక టూ త్రీ డేస్ నీ ఇంటికి మెడిసిన్ ఇస్తాను, ఖచ్చితంగా టూ డేస్ తర్వాత మాత్రం రావాలి, వచ్చి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్పేసి చెప్పారు. టూ డేస్ అయింది, త్రీ డేస్ అయింది, ఫుల్ ఫీవర్ వస్తుంది, అసలు పిల్లోడు నోట్లోకి ఏమి పోవట్లే, వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంకా మాకు భయం వేసి వెళ్తే అసలు ఇవన్నీ నాకు ఓపెన్ చేయాలని అసలు లేదు. చూడండి వర్షిద్ది ఇలా టెన్ పాయింట్స్ అన్నీ బాగా పెరిగిపోయాయి అన్నమాట. చూడండి ఇది సిఆర్పి అంటారు కదా, సీరం క్రియేటినిన్ లెవెల్ ఎయిటీన్. ఇక్కడ leucocytes count thirteen thousand seven hundred ఉంది. ఇక్కడ చూడండి స్టార్టింగ్లో చేస్తే ల్యూకోసైట్స్.
ఇంక ఇవన్నీ పెద్ద పెద్ద టెస్టులు చేశారు. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ ఐడియా ఉంటుందేమో మేబీ చూడగానే.
ఇవన్నీ రిపోర్ట్స్ అండి. యూరిన్ కల్చరు మరి ఏంటో తెలియదు కానీ
ఫైవ్ డేస్ తర్వాత సారీ సెవెన్ డేస్ తర్వాత ఏంటి కోవిడ్ టెస్ట్ అని పెద్ద పెద్ద టెస్టులు అన్నీ చేయించారనమాట. ఇంకా అవి చేయిస్తుంటే ఇంకా నేను చూసి తట్టుకోలేక ఏడుస్తున్నా. ఏడుస్తుంటే ఇంకా నన్ను బయటికి పంపించారు. బయటికి పంపించేసి బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేశారనమాట.
ఇది బ్లడ్ కల్చర్ అంట ఇక్కడ ఉన్నాయి బ్లడ్ కల్చర్ రిపోర్ట్ అని చూడండి.
ఆ టెస్టుల్లో ఏమొచ్చిద్దో ఏమొచ్చిద్దో అని బాగా భయం వేసింది.
ఇట్లా ఇది చూసినప్పుడల్లా నా గుండె ఆగిపోయేది, మా అబ్బాయికి ఎప్పుడు బాగుంటుందో అని.
కానీ ఏడుస్తూనే ఉంటే సిస్టర్స్ అక్కడ వాళ్ళు ఉండి, అమ్మ వద్దు నువ్వు ఏడవద్దు, వాడికి అది చెయ్యికి క్యాన్యులా వాసింది కదా దానివల్ల కూడా లైట్గా ఫీవర్ వచ్చింది, నువ్వు భయపడకు, టెస్టులు అన్నీ బాగానే వస్తాయి, నీ కొడుకు ఏ ప్రాబ్లం ఉండదు, నువ్వు బాధపడకు అని చెప్పేవాళ్ళు.
ఇదేమో అపోలో వాళ్ళు వచ్చి కోవిడ్ టెస్ట్ చేసుకొని బయట నుంచి వచ్చారనమాట. హాస్పిటల్ వాళ్ళే పిలిపించారు అపోలో వాళ్ళని. ఇంక ఇక్కడికి వచ్చి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వెళ్ళారు. దేవుడి దయ వల్ల ఇది నెగిటివే వచ్చిందండి.
అక్కడ సిస్టర్స్ అయితే మా బాబు ఏం తినట్లేదని చెప్పి Bhargavi sister వాళ్ళైతే పాపం ఇంటి దగ్గర నుంచి ఒకరోజు దోశలు చేసుకొని వచ్చింది.
చూడండి, not detected not detected అని ఉంది. నేనైతే ఇది వచ్చిన తర్వాత అసలు ఊపిరి పీల్చుకున్నాను అనమాట, అమ్మో నా బాబు ఇప్పుడు బాగున్నాడు అని.
వీడు తిన్నాడని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే లేట్ అయినా సరే వేడి వేడిగా దోశలు చేసుకొని బాక్స్లో కట్టి కట్టుకొని వచ్చి మా బాబుకు తినిపించింది అనమాట. అంత బాగుండేటోళ్ళు సిస్టర్స్.
విజయవాడ నుంచి వచ్చి తీసుకొని వెళ్ళారు.
వాళ్ళు నాకు బాగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట.
ఇవన్నీ చాలా టెస్ట్లే జరిగాయండి.
అంటే మెంటల్ స్ట్రెంత్ ఉంటుంది కదా, ఇచ్చేవాళ్ళు. ఏం కాదురా నువ్వు భయపడకు, నీ బాబుకి ఏం కాదు, కొంతమంది ఫిఫ్టీన్ డేస్ వరకు అట్లా కూడా అడ్మిట్ అయ్యి బాగు చేయించుకొని పోయిన వాళ్ళే వన్ వీక్ దాటిందా చూడు, పెద్ద పెద్ద టెస్టులన్నీ చేశారు, ఏదైనా ప్రాబ్లం ఉందని తెలిస్తే ట్రీట్మెంట్ కూడా జరిగింది కదా, క్యూర్ అయింది, నువ్వేం బాధపడకు అని చెప్పారనమాట.
డీ డైమర్.
ఇంకా సరే అని చెప్పి నేను బాబు ముందేమో బాగుండేదాన్ని, వాడు నన్ను చూస్తే మళ్ళీ వీక్ అయిపోతాడని సరే అని చెప్పేసి ఇంకా టెస్టులన్నీ నెక్స్ట్ డే వచ్చాయి. ఇంకా నేనైతే ఎంత మొక్కున్నానంటే అంత దేవుడా ఏం ఉండకూడదు ఏం ఉండకూడదు అనుకున్నా. ఇంకా వాళ్ళు కోవిడ్ రిపోర్ట్ త్రీ డేస్ పట్టిద్దని చెప్పారు, మిగిలినవన్నీ నెక్స్ట్ డే వచ్చాయి. నేనైతే ఎన్నిసార్లు తిరిగిన ల్యాబ్కి, వచ్చాయా రిపోర్ట్లు వచ్చాయా రిపోర్ట్లు వచ్చాయా అని తిరుగుతుంటే వాళ్ళేమో వచ్చినాయిలే కానీ మనకి చెప్పరు కదా, ఎందుకంటే ఏం చూసి ఏం కంగారు పడతామో కంగా కంగారు పడతామేమోనని, లేదమ్మా డాక్టర్ గారు వచ్చినప్పుడు మేము పంపిస్తాము వచ్చి చెప్తారు అన్నారు. ఆయన ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తే టెన్ థర్టీ అప్పుడు రౌండ్స్కి వస్తారుగా, వచ్చి అమ్మ బాబుకు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఇంకా నువ్వేం భయపడొద్దు, పెద్ద పెద్ద టెస్టుల్లో కూడా ఏం లేదు, మంచిగానే ఉంది, కోవిడ్ టెస్ట్ ఒకటి సరే చూద్దాం, ప్రస్తుతానికైతే వీడికి ఉన్న కండిషన్లో క్యూర్ అయిపోయే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి నైంటీ పర్సెంట్, ఈ మెడికేషన్ ఇంటి దగ్గర ఉండి కూడా వాడుకోవచ్చు, సరే ఈ ఫీవర్ అంటే లైట్గానే వస్తుంది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణానికి ఏమైనా సెట్ అవుతాడేమో చూడండి, లేదు ఇంకా ఇట్లానే ఉంటే అప్పుడు మళ్ళీ చూద్దాం అని చెప్పేసి చెప్పారనమాట. అప్పుడు ఇక నేను ఫుల్ హ్యాపీ అనమాట, పోనీలే మా బాబుకి ఇట్లన్నా ఛాన్స్ దొరికింది, వాడికి తగ్గిద్ది అనే హోప్స్ వచ్చినాయి నాకు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి అసలు వాడికి ఇంకా ఫీవర్ లేదు. అంటే ఏంటంటే ఒక ఎయిట్ డేస్ టెన్ డేస్ వరకు ఉండే ఎయిట్ డేస్ వరకు ఉన్నాను దగ్గర దగ్గర ఎయిట్ డేస్ ఉన్నాం. ఒక రూమ్లోనే బంధించినట్టు ఉండేసరికి పిల్లలు కొంచెం మెంటల్గా వీక్ అవుతారు కదా, దానివల్ల కావచ్చు. అది కాక ఏంటంటే ఈ చేతికి ఈ చేతికి మార్చి మార్చి క్యాన్యులాస్ పెట్టడం వల్ల, చేతులు వాయడం వల్ల వాడు వీక్ అయ్యాడు, దానివల్ల కావచ్చేమో. మొత్తానికైతే ఏం ప్రాబ్లం లేదు, మెడిసిన్ వాడండి అని చెప్పి హై డోస్ మెడిసిన్ రాసి ఇంటికి పంపించారు. నేనైతే టైం టు టైం నిద్ర కూడా పోకుండా మా బాబుని చూసుకునేదాన్ని. అయితే ఇవన్నీ నేను మెల్లిమెల్లిగా స్టార్టింగే మనకి తెలియదు కదా పిల్లలకి ఇవి పెట్టాలి ఇవి పెట్టకూడదు అని, నాకు మెల్లిమెల్లిగా అర్థమైంది. డాక్టర్ గారు ఏం చెప్పారంటే వాటర్ మిలాన్ పెట్టకూడదు, ఒకవేళ పెట్టినా వాడు బాగుండు జలుబు లేకుండా ఉండు అంటే ఓకే, పెట్టినప్పుడు ఇమీడియట్గా జలుబు చేయడం ముక్కులు కారడం ఉంటే మాత్రం అస్సలు పెట్టొద్దు అని చెప్పారు. వాటర్ మిలాన్ ఒకటి, గ్రేప్స్ ఒకటి సరే అని చెప్పి అవాయిడ్ చేశాను. మా వర్షిత్కి కూడా చెప్పారు, నాన్న నువ్వు కేక్స్ తినడం, చాక్లెట్స్ తినడం, కూల్ డ్రింక్స్ తినడం చెయ్యొద్దు, అలా చేస్తే నువ్వు ఇలా ఖచ్చితంగా పెట్టించుకుంటావు అంటే అప్పటి నుంచి వాడు కూడా సరే అని చెప్పేసి ఒప్పుకున్నాడు తినను అని. కానీ అప్పుడప్పుడు నాకు తెలియకుండా డబ్బులు మా నాన్న వాళ్ళ దగ్గర తీసుకొని అట్లా వెళ్తుంటాడు, కానీ నాకు తెలిస్తే తంత అని చెప్పి చెప్పడు.
నాకు మాత్రం ఎవరైనా చెప్పారనుకో కొడతా కూడా ఒక్కోసారి కోపం వచ్చి. ఎందుకంటే ఇట్లా అవన్నీ వాడు పెట్టించుకుంటుంటే వాడిని ఒళ్ళో పెట్టుకొని నేను అయినా చూసి తట్టుకోలేను కదా. వాడు వాడు బాధ ఏమో కానీ అది చూసి నేను తట్టుకోలేను. అందుకని చెప్పేసి నాకు కోపం వస్తే కొడతా, అందుకని భయానికి పడుతుండు. అందుకే నేను బయట నుంచి ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి నైంటీ పర్సెంట్ కూడా అన్నీ ఇంట్లోనే చేసి పెట్టుకుంటా. ఏదైనా సరే వీలైనంత వరకు నాకు వచ్చినా రాకున్నా ఎట్లయినా సరే మేనేజ్ చేసి టేస్టీగా వాళ్ళకి ఫుడ్ వండి పెడతా. ఇట్లా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. డాక్టర్ గారు చెప్పారు పిల్లలకి అన్నీ పెట్టాలమ్మా, వాళ్ళకి ఏది దూరం చేయకూడదు, పిల్లలు కదా చిన్న పిల్లలు, వాళ్ళకి అన్నీ తినాలని ఉంటుంది, మీరు అన్నీ పెట్టండి. కాకపోతే హోమ్ మేడ్ అయితే బెటర్, బయట నుంచి కంటే కూడా హోమ్ ఫుడ్ అయితే ఏంటంటే వాళ్ళకి హెల్తీగా పెట్టుకుంటాం కాబట్టి. సరేనమ్మా మీరు కూడా జాగ్రత్తగా వాళ్ళకి అన్ని రకాలు ఇంట్లో చేసి పెట్టుకుంటే మంచిది అన్నారు. అప్పటి నుంచి ఇంకా నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటున్నా. ఇప్పుడు మా బాబు ఇంకా హెల్తీగా ఉన్నాడనమాట. అయితే ఈ వీడికి ఎప్పుడు బాగోకున్నా కూడా జనవరి నుంచి ఏప్రిల్ నెలలోపే కదా వీడికి బాగుంది. ఇప్పుడు ఏప్రిల్ కదా, ఈ ఈ ఏప్రిల్ పోయేదాకా నాకు టెన్షన్ తగ్గదనమాట. అందుకని ఇంట్లోనే ఇంట్లోనే ఉంచుతున్నా. ఎండలు కూడా బాగా వస్తున్నాయి కదా. హోప్ మీ అందరికీ ఇది యూజ్ అవుతుంది. ఇలాంటి ఒక స్టోరీ మీ పిల్లలకి అసలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మీరు ఎలా కంట్రోల్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఓకే, thank you అండి.
హఫ్ పఫ్ కిట్ అండి ఇది. వర్షిత్కి నెప్స్ అనమాట. అంటే ఏ టైంలో ఎనీ దగ్గొచ్చినా బాగా ఆయాసపడ్డా కూడా ఇలా ఎమర్జెన్సీగా ఉంచుకుంటాం అనమాట.